ఎంత కొన్నాను? 92. ఒకటి పాలు ఇస్తున్నాయా? సూలు మీద ఉన్నాయా? ఎన్ని నెలలు సూడి? ఒక్కోటి 3 నెలలు సూడి. జత 90,000 ఉన్నాయి. చెకప్ అయిపోయిందా? తెలిసిన వాళ్ళ దగ్గరనే. 3 నెలలు సూడితో అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. జత 90,000 ఉన్నాయి. అంటే 45,000, 45,000. మరి వీటికి ఈ రేటు పెట్టచ్చో లేదో కామెంట్ చేయండి.
ఏ పట్టుకున్నాడు? ఇవి బాగున్నాయి. ఎంత పడుతున్నాయి?
ఇవి 1,05,000 ఒక్క రెండు. 1,05,000 అయితే పడిందంట. పాలు ఎన్ని ఇస్తుంది అనేది? మూడు. రెండు కలిసి 1,05,000 ఒకటి అనుకున్నారు. చాలా మేలు ఇవి. నీవే మేలు వాళ్ళ దాంతో పోలిస్తే. ఒకదానికైతే దూడ ఉంది, దీనికి లేదు. దూడ దాంది, అవతల దాందే. దూడ యాదంది? దీనిలోది కాదు. దూడ లేకుండా ఇవి పాలతో అయితే ఉన్నాయి. పూటకు 3 లీటర్లు, 3 లీటర్లు. రెండు కలిసి 1,05,000 కొన్నాడు. ఇంతకుముందు చూసిన ఎనుగుడ్ల కంటే ఇవే కొద్దిగా మేలు ఇస్తున్నాయి రేటు. మనం చూసి మధ్యవర్తులు, దళారులు ప్రవేశం లేకుండా మనందరికి మనం వ్యాపారస్తులు మనం మాట్లాడుకుంటే తక్కువగానే పడతాయి. మధ్యవర్తులు వచ్చినారంటే రేటు పెరుగుతుంటుంది, అది గమనించుకోండి రైతన్నలు. ఎంతకున్నది?
ఎంతకు? వాళ్ళకే తెలుసు.
బేరం ఇదే కదా ఆడేది? రెండు కలిసా? ఎంతకు?
ఓ 5 వేలు తక్కువ.
రెండు కలిసి 1,50,000కి అయితే అయిపోయినాయి బేరం. 75, 75 ఒక్కోటి. చూసుకోవచ్చు చూడండి, 75,000 ఒక్కోటి అయిపోయినాయి. 1,50,000కి అయితే అమ్ముడు పోయినాయి ఇవి. బాయ్, అయిపోయినాయా? ఉన్నాయి. ఎంతకు? 1,50,000 అడుగుతున్నారు. అయిపోయినాయంట్రీ? 1,50,000కి అడుగుతారు. మరి ఎంతకి వెళ్ళాను నేను? 60కి. ఇంకా ఎంత, 10-15 రోజులు పడతాయా డెలివరీ?
ఉంటాయి, ఇది 10 రోజులు, అదొక 10 రోజులు ఉంటుంది. 70.
7013216062. బుక్కరాయ సముద్రం.
గంటలు ఉంటాయి మాది బుక్కరాయ సముద్రము. ఎప్పుడు 24 గంటలు ఉంటాయి చూడు.
24 గంటలు సంవత్సరం మొత్తం ఉంటాయి. ఏ టైంలో అయినా కానీ ఎవరికైనా బర్రెగొడ్లు కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇంటి దగ్గర అంటే పాడిగానే ఉంటాయా, ఇట్లా సూటివేనా?
సూటి ఉంటాయి, పాలు కూడా ఉంటాయి అన్ని.
పాలు పిండి చూపించారు. మన ఉల్లిగంటి పల్లెలు పట్టిపోయారు కదా, 92కి నిగ్గర మా వాళ్ళే. అవునా? 1,05,000. ఎన్నాళ్ళకి ఇంతది? 1,05,000 అయితే చెప్పినారు. భారీగా ఉంది, ఏనుగు ఉన్నట్టుంది ఇది.
ఏం చెప్పినావు బాయ్ ఇది? చెప్పవా రేటు? 1,65,000?
నువ్వు కూడా దాంట్లో.
ఈ ముసలాయన కానీ వేసుకో, ముగ్గురు కలిసి. ఏం చెప్పినారు ఇవి?
ఇదా? 85,000 చెప్తున్నా.
85. నీవే, మనమేనా? అటు దాని దగ్గర పోయి చెప్తా. ఏం చెప్పినావునా? ఇది ఏం చెప్పినారు? 85. దూడ అది? ఎన్ని ఇస్తుంది పాలు? 5, 4. అవతలది? అవతలది? ఇది 4, 3 ఇస్తుంది. రేటు?
రేట్ అది 68,000.
68. నీ ఫోన్ నెంబర్ ఏమన్నా? 91 33 81 89 71. దిగుమరి కదన్నా మంది? దిగుమరి భాస్కర్ రెడ్డి. ఈయన దగ్గర ఎప్పుడు ఎనీ టైం అయితే ఈయన గేదెలు అయితే ఉంటాయి. ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇదేం చెప్పినారు? అది ఆయనది కదా? భారీ సైజ్ ఇది. అన్న, కొన్నారా అది? 1,10,000. పాలు? రెండు పూటలు డైలీ 13 లీటర్లు. ఈరోజు అనంతపురం సంతలో ఇదే హైయెస్ట్ గేదె, సైజు గూని, పాలు. ఇక్కడ అనంతపురే. రైతా వ్యాపారమా? వ్యాపారం. ఇంకా ఉన్నాయా మన దగ్గర ఇట్లాంటివి? ఇంటికా ఉన్నాయి. నెంబర్ ఏమన్నా ఇది? 9490528195. ఇంకా ఎన్ని ఉన్నాయి ఇంటికాడ? ఆరు ఉన్నాయి. ఆరు అమ్మేటివే. పట్టుకొచ్చాను, అమ్ముతుంటావు. అన్ని ఇట్లాంటి పెద్దవేనా? ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీడియం సైజు కూడా ఉన్నాయి. ఏనా? యూట్యూబ్. ఏం చెప్పినావునా?
యాడ చెప్పదులే, ఉన్నాడు. మళ్ళంతా.
చెప్పా. ఏం చెప్పినావు అన్నది?
ఏం చెప్పినా పెద్దనా? 42. ఆ? 52? 82. 82,000 అయితే చెప్తున్నాడు అది. ఏం చెప్పినావునా? 72.
మూడు ఇస్తుందన్న, పొద్దున్నే మూడు, సంధ్యాకాలం రెండున్నర.
డైలీ 5.5. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు ఇది? 46. ఎన్ని ఇస్తుంది పాలు? డైలీ 6.5. ఎంతకు పెద్దనా? 36.5. ఎన్ని ఇస్తుందంట పాలు? 36.5కి అయితే కొన్నారు. ఇది చిన్నది. వీళ్ళు దళారీ కోసం కొట్లాడుతుంటారు. దీన్నే ఇది ఎంతకు? 28కి. ఏం చెప్పినావునా? 40? 40యా? సూడా? సూటే పాలా? ఈయన 3 నెలలు అయింది. దూడ? దూడ చచ్చిపోయింది. ఇత్త పాలు దూడ లేకుండా. 40,000 చెప్తున్నాడు ఇది. పెద్దన్న, ఏం చెప్పినావు ఇది? 70. ఎన్ని ఇస్తుంది పాలు? 4, 3. ఎంత కొన్నారు అవి? ఎంత కొన్నారు? రెండు కలిసి ఒకటి 10ఆ? ఒక్కటి 55, 55ఆ? ఏమైనా సూట్ అయినాయి అవి? ఆ? రెండు కలిసి 1,10,000కు కొన్నారంట. రీజనబుల్ ప్రైజే.
ఏం చెప్పినావు? 68? 62. ఎన్ని ఇచ్చా పాలు?
3-2.
3-2. ఇది 71,000 అయితే చెప్తున్నాడు.